అరే మీరు మాట్లాడితే అమరావతి మునిగింది అమరావతి మునిగింది అమరావతి మునిగిందని మాట్లాడతారు మునిగింది అమరావతి కాదు రా జగన్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన జగనన్న కాలనీలు ఇది మా నందిగామ నియోజకవర్గం అనాసాగరం ప్రాంతంలో ఇది జగనన్న కాలనీ దాదాపుగా రెండు వేల మందికి వెళ్ళ పట్టాలని ఇచ్చాడా ఇది మునిగిపోద్ద సంగతాలకు తెలుసు అంటే ప్రజల్ని వరదలు వస్తే వరదలు ముంచి చంపేయాలనే కదా మీ ఆలోచన అంతా సిగ్గుండాలరా మళ్ళీ ఏమన్న తప్పుడు ప్రచారం చేయడం అప్పుడు ఎలా వల్లారా జగన్ అన్న కానీ గట్టబోతారా ఎవడన్నా ఎవడన్నా పోయే అవకాశం ఉందా ఈ చెరువు కట్టలో నుంచి పోవాలా ఇది ఎట్ట దాటుకోని పోవాలి చెరువు కట్టని ఇది దాటుకోరు అందులో పోవాలి ఇది మునిగిపోద్ది అని తెలుసు మీకు ఇది ముంపు ప్రాంతం అని తెలుసు దీని పక్కన ఒక చెరువు ఉందని తెలుసు ఎప్పుడు చిన్న పార్టీ వరుస వచ్చినా చిన్న పార్టీ వరద వచ్చినా సరే ఇది మునిగిపోద్దని తెలుసు కూడా ప్రజలను సాగు కొట్టడానికి గిందులు ఇచ్చింది మీరు మీరు మాత్రం రాజభోగాలు అనుభవించండి ప్రజల్ని మాత్రం ఇలా ముంపుల్లో ముంచండి ఇదే కదా జగన్ అన్న కాలనీలు మునిగేది అమరావతి కాదు మునిగేది చంద్రబాబు నాయుడు గారు విజన్ కాదు పనికి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి విజన్ జైలు యూతంగా ఏం తెలుసు చెప్పు ప్రజల్ని ఎలా ఉంచాలి ఎలా సంపాలి తప్పేం తెలియదు చూడు ఈ పరిస్థితి జగన్ అన్న కాలనీలోకి ఇలా ఇలా దాటుకుంటూ వెళ్ళాలన్నమాట ఇంకేది ఉండదు ఏ విధంగా దాటుకుంటూ వెళ్తేనే మళ్ళీ మన బతుకు మూడు రాజధానులు ఉన్న రాజధాని కాపాడుకోవడం చేత కాదు మళ్లీ నిన్న వరదల్లోకి వచ్చిన మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ ఇది చంద్రబాబు నాయుడు చేసిన ఫ్లడ్స్ ఈ ఎవడో ఫ్లైట్స్ రా ఈ దేశకొచ్చిన ఎవరు ఇందులో ఎవరన్నా ఉండేదానికి అవకాశం ఉందా మళ్ళీ సరిగా రెండు వర్షాలు పడితే కనీసం అందులో ఎవరు ఉండేదానికి అవకాశం కూడా ఉండదు వరదల్లో ఇచ్చో కొంపల్ తీసుకెళ్ళి కనీసం మినిమం బాధ్యత మినిమం కామన్ సెన్స్ చెప్పడానికి ఉందా జగన్మోహన్ రెడ్డి నీకు మళ్ళీ ఎదురు మీద నిందలు వేయాలను పొత్తు అంతా నిందలు వేయటమే సిగ్గు ఉంటే ఎవడన్నా సరే ఫ్లడ్స్ లో ఎవడన్నా కనీసం ఒక వాటర్ బాటిల్ ఒక బ్రెడ్ ప్యాకెట్ కనీసం కడుపుకో ముద్ద అన్నం పెట్టి కాపాడానికి వస్తాడే తప్పని ఇలాగ పనికిమాల రాజకీయాలు ఎవడో ఎవడొచ్చు సిగ్గు తెచ్చుకో చూడు చెరువు ఇదంతా చూసి సిగ్గు తెచ్చిపోయి ఎప్పటికన్నా సిగ్గులేదు సిగ్గులే